ప్రిపేర్ చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, దేనికి చేస్తున్నాము, ఆ ప్రాసెస్ ఏందో చెప్తాము. మా కోడలు శ్రీమంతం ఉంది కాబట్టి మేము బూందీ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ప్రాసెస్ అయితే చూసేద్దాం. రెండు కప్పుల బేసన్ పిండి అయితే, శనగపిండి అయితే రెండు కప్పుల షుగర్ పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి పిండి. అప్పుడే బూందీ. ఆయిల్ అయితే హీట్ అయిందా లేదా ఇప్పుడైతే చెక్ చేద్దాం. ఆయిల్ ఇప్పుడైతే ఇలా తీసుకున్నాము. ఉడికిందా ఉడకనట్టే ఉండాలి బూందీ అయితే, అప్పుడైతే లడ్డు అయితే పర్ఫెక్ట్ కట్టుకోవడానికి అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇలా తీసుకున్నాము, పోసుకుంటున్నాము పాకానికి.
అంటే చక్కెర మునిగి అంతనే వేసుకోవాలి లడ్డు పాకానికి, వేరే దానికి కాదు చెప్పి.
చెప్పు.
తీగ పాకం అయితే వచ్చింది ఇగో ఇట్లా.
బూందీ అయితే ఇలా పాకం వేసుకుంటున్నాం కదా, బూందీ పాకం ఒకసారి పాకం పట్టేటట్టు, పాకం గుంజేంత వరకు మనం పదిహేను నిమిషాలకు ఒకసారి కలుపుతుండాలి. ఇప్పుడైతే నెయ్యి పోసుకుందాము. యాలకుల పౌడర్ అయితే వేసేసుకుంటున్నాము.
లడ్డూలు అయితే రెడీ అయినాయి. చూడడానికి ఎంత బాగున్నాయి లడ్డూలు. మా బామ్మర్దికి ఇస్తున్నా టేస్ట్.
తిరుపతి లడ్డు బాగుంది, తిరుపతి లడ్డు లాగే ఉంది.
పాకం అంతా గుంజింది కదా, లడ్లు అయితే ఇవి ఇలా కట్టుకుంటున్నాం.
ఉంది, చాలా బాగుంది. నా పెద్ద అల్లుడు, నా పెద్ద కూతురు మంచిగా చేసిర్రు.
లడ్డు అయితే రెడీ అయింది.